Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. తన నామినేషన్ తిరస్కరణకు గురైన మరుసటి రోజే హైదరాబాద్ యూత్ కరేజ్ పార్టీ వ్యవస్థాపకుడు సల్మాన్ ఖాన్ బీఆర్ఎస్లో చేరాలని నిర్ణయించుకున్నారు. ఈ పరిణామం స్థానిక రాజకీయ వర్గాల్లో చర్చాంశనీయంగా మారింది. BRS working president KT Ramarao సమక్షంలో తెలంగాణ భవన్లో సల్మాన్ ఖాన్ అధికారికంగా పార్టీలో చేరనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ఆయన వేసిన నామినేషన్ను ఎన్నికల సంఘం తిరస్కరించిన నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. అంతకుముందు అధికార కాంగ్రెస్ ప్రభుత్వం ఒత్తిడితోనే రిటర్నింగ్ అధికారి తన నామినేషన్లు అన్యాయంగా తిరస్కరించారని Salman Khan social media platform X వేదికగా ఆరోపించారు. ఎలాంటి సరైన కారణం లేకుండా తన 4 నామినేషన్ పత్రాలను పక్కన పెట్టారని ఆయన పేర్కొన్నారు. తెలంగాణలోని పట్టణ ప్రాంతాల్లో నివసించే పేదలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ప్రతిష్టాత్మక ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ఇకపై పట్టణాలకు కూడా వర్తింపజేసే కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా తక్కువ స్థలం ఉన్నవారు సైతం సొంతింటి కలను నెరవేర్చుకునేలా G+1 పద్ధతితో ఇల్లు నిర్మించేందుకు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు అక్టోబర్ 22న జీవో 69ను జారీ చేసింది. ఇప్పటివరకు గ్రామీణ ప్రాంతాలకే పరిమితమైన ఈ పథకం తాజా నిర్ణయంతో పట్టణ వాసులకు సైతం అందుబాటులోకి రానుంది. సచివాలయంలో ఈ పథకంపై సమీక్ష నిర్వహించిన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ వివరాలను వెల్లడించారు. పట్టణంలో స్థలాల కొరతను దృష్టిలో ఉంచుకొని ఈ సడలింపు ఇచ్చినట్లు ఆయన తెలిపారు. 400 చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం ఉన్నా కనీసం 30 చదరపు మీటర్ల విస్తీర్ణంలో G+1 విధానంలో ఇల్లు కట్టవచ్చు. దీని ప్రకారం గ్రౌండ్ ఫ్లోర్లో 200, మొదటి అంతస్తులో 200 చదరపు అడుగుల చొప్పున నిర్మాణం చేపట్టొచ్చని ఆయన వివరించారు. అధికార తెలుగుదేశం పార్టీలో ఓ కొత్త వివాదం కలకలం రేపుతుంది. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మధ్య ఉన్న విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. ఎన్నికల టికెట్ కోసం ఎంపీ అనుచరులకు తాను డబ్బులు ఇచ్చినట్లు ఎమ్మెల్యే కొలికపూడి స్వయంగా ఆరోపించడం, అందుకు సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్ను తన వాట్సాప్ స్టేటస్గా పెట్టడం తీవ్ర చర్చాంశనీయమైంది. టీడీపీ టికెట్ కోసం కేశినేని చిన్ని 5 కోట్లు అడిగారని కొలికపూడి ఆరోపించారు. ఎమ్మెల్యే టికెట్ కోసం డబ్బులు ఇచ్చానంటూ ఆ మేరకు బ్యాంక్ స్టేట్మెంట్ను తన వాట్సాప్ స్టేటస్గా పెట్టారు. అయితే ఈ వివాదంపై టీడీపీ అధినాయకత్వం దృష్టి సారించింది. రేపు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో దీనిపై పంచాయతీ చేయనున్నారు. రేపు పార్టీ కార్యాలయానికి రావాలి అంటూ ఎమ్మెల్యే కొలికపూడిని, ఎంపీ చిన్నిని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పిలిచారు. పల్లా ఇద్దరితో చర్చించిన అనంతరం ఈ వివాదాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి తగిన నిర్ణయం తీసుకోనున్నారు.
రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ పర్యటనలో ఉన్నప్పటికీ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షాలపై ఆయన దుబాయ్ నుంచే ఉన్నత స్థాయి అధికారులతో మాట్లాడి యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ముఖ్యంగా వర్షాల ప్రభావం అధికంగా ఉన్న నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కడప, తిరుపతి జిల్లాల పరిస్థితిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్టీజీ అధికారులతో ఆయన ఫోన్లో సమీక్షించారు. విదేశీ పర్యటనలో ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రజల బాగోగులే తన ప్రథమ ప్రాధాన్యత అని చాటుతూ క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన చర్యలపై కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తక్షణమే చర్యలు చేపట్టాలని, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా నివారించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యం కావాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. బీహార్ రాజకీయాల్లో గత కొన్ని వారాలుగా కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. రానున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ప్రతిపక్ష మహాగఠబంధన్ తన ముఖ్యమంత్రి అభ్యర్థిని అధికారికంగా ప్రకటించింది. ఆర్జేడీ యువనేత తేజస్వి యాదవ్ నాయకత్వంలోనే కూటమి ఎన్నికల బరిలోకి దిగనుందని స్పష్టం చేసింది. పాట్నాలోని మౌర్య హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూటమి భాగస్వామ్య పక్షాల నేతల సమక్షంలో ఈ కీలక ప్రకటన వెలువడింది. రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి, బీహార్ కాంగ్రెస్ ఎన్నికల ఇన్ఛార్జ్ అశోక్ గెహ్లట్ తేజస్వి యాదవ్ను సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తూ నిర్ణయం వెలువడించారు. ఇదే సమయంలో డిప్యూటీ సీఎం అభ్యర్థిగా ముఖేష్ సహాని పేరును కూడా ఆయన ఖరారు చేశారు. బ్యాంక్ ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. డిపాజిట్ ఖాతాలు, సేఫ్టీ లాకర్లకు సంబంధించిన నామినేషన్ల సౌకర్యాల్లో కీలక మార్పులు తీసుకొచ్చింది. కొత్త నిబంధనల ప్రకారం ఖాతాదారులు ఇకపై ఒకరికి బదులుగా గరిష్టంగా నలుగురిని నామినీలుగా నియమించుకోవచ్చు. ఈ కొత్త విధానం నవంబర్ 1 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తుంది. బ్యాంకింగ్ చట్టాల చట్టం 2025లో భాగంగా ఈ కొత్త నిబంధనలను ప్రవేశపెట్టారు. దీని ప్రకారం బ్యాంక్ డిపాజిట్లకు నామినీలను రెండు విధాలుగా నియమించుకునే అవకాశం కల్పించారు. ఖాతాదారులు తమకు నచ్చిన విధంగా నలుగురు నామినీలకు ఒకేసారి లేదా ఒకరి తర్వాత మరొకరికి ప్రయోజనం అందేలా ఎంచుకోవచ్చు. అయితే బ్యాంకులోని సేఫ్టీ కస్టడీ వస్తువులకు, సేఫ్టీ లాకర్లకు మాత్రం ఒకరి తర్వాత మరొకరు అనే పద్ధతిలోనే నామినేషన్ చేసుకునేందుకు అనుమతి ఉంటుంది. ఈ కొత్త విధానంలో మరో ముఖ్యమైన సౌలభ్యం కూడా ఉంది. నలుగురు నామినీలను ఎంచుకున్నప్పుడు ఎవరికి ఎంత శాతం వాటా చెందాలో కూడా ఖాతాదారులే ముందుగా నిర్దేశించవచ్చు. అయితే మొత్తం వాటాలని కలిపి 100% సమానంగా ఉండాలి. ఈ నిర్ణయం వల్ల భవిష్యత్తులో క్లెయిమ్ సెటిల్మెంట్స్ చాలా సులభంగా, పారదర్శకంగా పూర్తవుతాయని ప్రభుత్వం భావిస్తుంది.
పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ను లక్ష్యంగా చేసుకుని తెహ్రిక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ తీవ్రవాద సంస్థ సవాలు విసిరింది. సాధారణ సైనికులను చనిపోయేందుకు పంపడం ఆపి ధైర్యం ఉంటే ఉన్నతాధికారులు యుద్ధ క్షేత్రాల్లోకి రావాలి అంటూ ఆ సంస్థకు చెందిన ఓ కీలక కమాండర్ హెచ్చరికలు జారీ చేశారు. ఈ మేరకు విడుదల చేసిన వరుస వీడియోలు పాకిస్తాన్ సైనిక నాయకత్వాన్ని తీవ్ర ఇరకాటంలో నెట్టాయి. పాకిస్తాన్ అధికారులు సమాచారం ప్రకారం వీడియోలో కనిపించిన వ్యక్తిని టీటీపీ సీనియర్ కమాండర్ కాజిమ్గా గుర్తించారు. నువ్వు నిజమైన మగాడివైతే మాతో పోరాడు, తల్లిపాలు తాగినవాడివైతే మాతో యుద్ధం చెయ్యి అంటూ అతడు నేరుగా ఆర్మీ చీఫ్ను ఉద్దేశించి సవాలు విసిరాడు. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించిన పాకిస్తాన్ ప్రభుత్వం ఈ నెల 21న కమాండర్ కాజిం ఆచూకీని తెలిపిన వారికి 10 కోట్ల పాకిస్తాన్ రూపాయల రివార్డును ప్రకటించింది. యుక్రెయిన్తో యుద్ధాన్ని ముగించేందుకు శాంతి చర్చల విషయంలో ముందుకు రావాలని రష్యాపై అమెరికా తన వైఖరిని కఠినతరం చేసింది. రష్యా ఆర్థిక వ్యవస్థకు జీవనాధారమైన రెండు అతిపెద్ద చమురు కంపెనీలపై కొత్త ఆంక్షలు విధిస్తున్నట్లు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ప్రకటించింది. రష్యా అధ్యక్షుడు పుతిన్పై ఒత్తిడి పెంచి ఆయన్ని చర్చల వేదికపైకి తీసుకురావడమే ఈ చర్యలకు ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేసింది. ఈ ప్రకటన వెలువడటానికి ఒకరోజు ముందే పుతిన్తో బుడాపెస్ట్లో జరగాల్సిన సమావేశాన్ని నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్పై అల్పపీడన ప్రభావం కొనసాగుతుంది. బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే రాష్ట్రంలో వర్షాలు కురుస్తూ ఉండగా అక్టోబర్ 24న మరో కొత్త అల్పపీడనం ఏర్పడనుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ రెండు వాతావరణ వ్యవస్థల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం ప్రస్తుతం ఉత్తర తమిళనాడు, దాని పరిసర ప్రాంతాలపై ఉన్న అల్పపీడనం క్రమంగా బలహీనపడుతుంది. ఇది రానున్న 24 గంటల్లో దక్షిణ అంతర్గత కర్ణాటక వైపు కదులుతూ మరింత బలహీనపడనుంది. అయినప్పటికీ దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో మోస్తా నుంచి విస్తృతంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వివరించింది. ఇది ఇలా ఉండగా బంగాళాఖాతంలో మరో వాతావరణం మార్పు చోటు చేసుకున్నది. దక్షిణ అండమాన్ సముద్రం, దానిని ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని కారణంగా అక్టోబర్ 24న ఆగ్నేయ తూర్పు మధ్య బంగాళాఖాతంలో కొత్తగా మరో అల్పపీడనం ఏర్పడనుందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.